Hi friends, welcome to my channel Anjana Masala Bandi. ఈరోజైతే మనం మైదా పిండితో చేసుకునే ఫ్లవర్స్ని అయితే చేసుకుందామండి. చూపిస్తాను. ఈ మైదా పిండి 2 కేజీలు తీసుకున్నానండి. ఇది కలిపేటప్పుడు అయితే వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఈసారి చేసినప్పుడు చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. ఈ వైట్ వంట ఉంది కదండి, దీన్ని తీసుకుని చేత్తో ఇలాగా అప్పడంలా చేసుకుని అందులో ఈ రెడ్ వండను పెట్టుకుని ఇలాగా రెండు చేతులతో చేసుకోవాలండి. దాన్ని ఒక ఉండలాగా వచ్చేటట్టు ఇదిగోండి ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చాకు తీసుకుని ఆ వండని సగానికి పైగా ఇలాగా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలాగా పొయ్యి మీద కళాయి పెట్టుకుని 2 కేజీలన్నర పంచదార వేసుకుని పంచదార మునిగేటట్టు నీళ్ళు వేసుకున్న తర్వాత ఇదిగోండి పాకం తీగ పాకం ఇదిగోండి చూపిస్తున్నట్లుగా రావాలి పాకం. యాలక్కాయ పొడి వేసుకోవాలి వేడి మీద ఉండగానే. యాలక్కాయ పొడి వేసుకున్నాక 2 చెంచాలు వేసుకోవాలి. కలుపుకోవాలండి, లేకపోతే ఒక చోట ఉండిపోతుంది. పాకం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె పోసుకుని తర్వాత మంటను మీడియంగా పెట్టుకోవాలని, హైలో ఉండకూడదు స్వీట్స్ ఎప్పుడైనా. వేపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఈ కలర్ వచ్చాక వేడి పాకంలోకి వేసేసుకోవాలండి. ఫ్లవర్స్ని అయితే వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే చల్లారాక వేసుకోకూడదు. వేడి మీద వేసుకుంటే వేడి మీద లాగుద్ది పాకం, ఆ ఫ్లవర్స్కి అంతటికి పడుద్ది.
ఇవి పావు గంట పాకంలో ములగాలండి బాగా. అవి పావు గంట పాకంలో ఉంచాక తీసేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. ఇవిగోండి. Thank you for watching. Bye.